హాయ్ అండి అందరికీ. ఆమ్లా మురబ్బానైతే నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మనకి ఇది చేసే విధానాన్ని బట్టి మనకు 6 నెలలు సంవత్సరం కూడా నిల్వ ఉంటుందంట. చాలా చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా మనం తినాలనిపిస్తుంది అనమాట. అంటే ఒకటి కాదు, ఇంకా ముందు పెడితే మనం గులాబ్ జామ్ లాగా ఇంకా తినేస్తూనే ఉంటాం అనమాట. అంత బాగుంటుంది. చూసారా ఎలా ఉందో, జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇందుకోసం మనము ఉసిరికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి మనం క్లాత్తో తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఇలా ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలన్నమాట. మనకేంటంటే ఆ పచ్చికాయలు కాకుండా ఇలా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి ఇవి ఆవిరి మీదే ఉడకాలండి. అయితే ఇవి ఉడకబెట్టిన తర్వాత మనకి అడుగున నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కూడా ఏం చేయాలనేది అయితే చెప్తాను నేను మీకు. ఆ నీళ్ళు కూడా వేస్ట్ కాకుండా మనం చక్కగా ఏంటంటే ఒక గ్లాసులో పోసేసుకొని శుభ్రంగా తాగేసేయచ్చు అనమాట. లేదంటే మనం పప్పు చేసుకున్నప్పుడు పప్పుచారులాగా ఈ వాటర్ని కూడా పోసేసుకోవచ్చు. అయితే మనకి టేస్ట్ ఎలా ఉంటుందంటే మనం గోరువెచ్చని నీళ్ళలో నిమ్మకాయ పిండుకొని తాగుతాం కదండి, సేమ్ అలా ఉంటుందన్నమాట. ఈ వేడివేడి తాగేసేయచ్చు శుభ్రంగా, హెల్త్కి మంచిదే, ఏం కాదండి. ఇది ఆమ్లా డ్రింక్ లాగా ఉంటుందన్నమాట, చక్కగా తాగేసేయచ్చు. అయితే ఇప్పుడు మనం ఉసిరికాయలకి ఏంటంటే మనం ఏదన్నా కానీ చాకుతో కానివ్వండి, లేదంటే స్పూన్తో కానివ్వండి, మనం ఘాట్లలాగా కానీ హోల్స్లా కానీ పెట్టేస్తే బాగుంటుందన్నమాట. అయితే ఇక్కడ చూడండి, నేనైతే బెల్లాన్ని తీసుకుంటున్నాను. బెల్లం మంచిగా ఉంటే పర్లేదండి, మీరు వడకట్టిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ బెల్లాన్ని వడకట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు మంచిగా లేదు ఇక్కడ, అందుకని చెప్పేసానని నేను బెల్లాన్ని అయితే వడకడుతున్నాను. అయితే మీరు మంచిగా ఉంటుందంటే అలాగే మామూలుగా బెల్లంలో ఉసిరికాయలు వేసేసి శుభ్రంగా అలా పెట్టేశారంటే ఆ ఉసిరికాయల్లో తేమ ఉంటుంది కాబట్టి మనకి అది వాటర్ అంతా మనకి బురుగులాగా వచ్చేసి మొత్తం కూడా అదంతా తేమ అనేది పోయి మనకి ఉసిరికాయలకైతే చక్కగా పాకం అనేది పట్టుకుంటుంది అనమాట. నేను ఇక్కడైతే ఇక్కడ వడకట్టేశానండి. మీ ఇష్టం, మీరు కనుక బెల్లం మంచిగా ఉందంటే పర్లేదు, లేకపోతే ఏమైనా నలకలు ఉన్నాయంటే ఇలా వడకట్టేసుకోండి. ఇక్కడ నేనైతే ఇలా హోల్స్ పెడుతున్నాను చూసారా, లేదంటే చాకుతోనైనా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కూడా వేసేసేయండి. మనకి చూసారా ఇలా నురుగు వస్తుంది అనమాట. మనకి ఉసిరికాయలకంతా కూడా ఈ పాకం అనేది పట్టడానికి మనకి 15 నుంచి 20 నిమిషాల టైం అయితే పడుతుందండి. అయితే మామూలుగా సిమ్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఇంకో పాకం అయితే దగ్గరకు వస్తుందన్నమాట. మనకి మరీ ముదురు పాకం కాదు, మరీ లేత పాకం కాదండి. మనకేంటంటే ఆ పాకం అనేది జ్యూసీ జ్యూసీగా మనం తింటూ ఉంటే అది ఎలా ఉంటుంది, మనకి గులాబ్ జామున్ పాకం ఉంటుంది కదా, సేమ్ ఇంకా అలాకంటే ఇంకా కొంచెం తిక్కుకున్నా పర్లేదండి, తిక్కుగా ఉండాలి, మనకి ఇది నిల్వ ఉండాలి కాబట్టి. అయితే పాకాన్ని చూసారా, మనం ఇట్లా అన్నప్పుడు తీగలా కాకుండా ఇలా ఇలా అంటుకుపోయేటట్టు ఉండాలన్నమాట. ఇప్పుడు మనకైతే ఇది రెడీ అయిపోయింది. ఈ పాకాన్నే మీరు జాగ్రత్తగా చూసుకున్నారంటే మీకు ఇప్పుడు ఉసిరికాయల టైం కాబట్టి మీకు 6 నెలలు చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి, కుదిరిద్దా లేదా, మంచిగా వస్తుందా లేదా అనేది. కాకపోతే నాకు పర్ఫెక్ట్గా అయితే కుదిరిందనమాట. ఇంకా మనకి రెడీ అయిపోయింది కాబట్టి చల్లారిన తర్వాత ఇలా గాజు సీసాలో వేసేసుకోండి. మనకి ఇంకా పాకం మిగిలిపోతుంది కదా, ఆ పాకాన్ని కూడా ఈ సీసాలో పోసేసేయండి. మనకి ఎన్ని నెలలు కావాలంటే అన్ని నెలలు నిల్వ ఉంటుందండి. చక్కగా చేసుకోండి. పిల్లల దగ్గర నుంచి పెద్దల వాటికి హెల్త్కి కానివ్వండి, చర్మానికి కానివ్వండి, జుట్టుకు కానివ్వండి, చాలా చాలా మంచిదంట. ట్రై చేయండి. పెడతా ఉంటే తింటానే ఉంటారు, అంత బాగుంటుంది అనమాట. చూసారుగా ఎంత బాగుందో జ్యూసీ జ్యూసీగా. ట్రై చేయండి. Thank you.